అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం.
నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో హైదరాబాద్లోని ఉస్మానియా స్కూల్లో పదవ తరగతి ఫస్ట్ డివిజన్లో పాస్ అయ్యాను. అప్పట్లో ఆడపిల్లలకు ఎక్కువ చదువు చదివించేవారు కాదు. మా ఇంటి పరిస్థితి కూడా బాగోలేదు. మా నాన్న ఆర్మీలో పనిచేస్తూ యుద్ధంలో అమరులయ్యారు. మా ఇంట్లో నాతో పాటుగా మా అమ్మ, నా చిన్న తమ్ముడు ఉండేవాడు. నాన్న చనిపోయిన కొద్ది రోజులకి అమ్మకు క్యాన్సర్ రావటం వల్ల మేము తల్లి లేని పిల్లలమయ్యాం. దీనివల్ల నేను ముందు చదువులు చదవలేకపోయాను. దీని కారణంగా ఇంట్లో గడవడం కోసం ఒక హెడ్ నర్స్ దగ్గర నర్సుగా చేరి అక్కడ సహాయం చేస్తూ ఇల్లు గడిపేదాన్ని. ఇప్పుడు నేను ఈ పనిలో కొంత నైపుణ్యాన్ని సంపాదించుకున్నాను. ముఖ్యంగా డెలివరీలు చేసేదాన్ని. నా పేరు అయేషా. నేను హైదరాబాద్కి సమీపంలో ఉండే ఒక మండలంలో బాగా గుర్తింపు ఉన్న మంత్రసానిని. నేను నా జీవితంలో ఎన్నో చిత్ర విచిత్రమైన కేసులను చూశాను, పరిష్కరించాను. కానీ పద్నాలుగు సంవత్సరాల ఒక అమ్మాయి కేసు నన్ను ఎంతో ఆందోళనకు గురి చేసింది. తను ఏ మొగాడు లేకుండగానే గర్భం దాల్చింది. అది ఆగస్టు నెల. నేను ఉదయం నమాజ్ చదవడానికి లేచాను. అప్పుడే నా ఫోన్ మోగింది. అప్పుడు నా మెదడులో ఆ ఏరియాలో ఉండే ఆడవాళ్ల గురించి ఆలోచనలు మెదిలాయి. కానీ ఎవ్వరు కూడా డెలివరీ అయ్యే స్థితిలో లేరు. మరి ఇంత ఉదయమే నాకు ఎవరు ఫోన్ చేసి ఉంటారు అనుకుంటూ నేను వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాను. నాకు ఫోన్ చేసింది రజియా. తను చాలా ఆందోళనలో ఉంది. వెంటనే మా ఇంటికి రండి అని చెప్పింది. రజియా, విషయమేంటి? అందరూ బాగానే ఉన్నారు కదా అని అడిగాను. అంతా బాగానే ఉంటే ఇంత ఉదయమే నీకెందుకు ఫోన్ చేస్తాను? నేను నమాజ్ చదువుకొని వస్తాను అన్నాను. రజియా వెక్కిళ్ళు పెట్టి ఏడవటం నాకు వినపడింది. నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు, ఆ దేవుడి మీద ఒట్టు, నువ్వు తొందరగా వచ్చేసేయ్. సరే సరే వస్తున్నాను, నువ్వు ఆందోళన చెందొద్దు అని నేను ఫోన్ కట్ చేసేశాను. నాలో ఆందోళన పెరిగింది. రజియాకి ఇంత ఉదయమే అత్యవసరంగా నా అవసరం ఎందుకు పడింది? తను విధవరాలై కూడా పదహైదు సంవత్సరాలైపోయింది. తను ఏమైనా తప్పు చేసిందా? సమాజానికి భయపడి నన్ను ఇంటికి పిలుస్తుందా? ఏదేమైనా తన గురించి తప్పుగా నా మనసులో ఒక నిర్ణయానికి రాకూడదు. ఎందుకంటే నేను తనని ఎంతో గౌరవించేదాన్ని. నేనే కాదు, ఊరు ఊరంతా వాళ్ళ కుటుంబాన్ని ఎంతో గౌరవిస్తుంది. రజియా మరియు వాళ్ళమ్మ జాతకంలో ఆ దేవుడు ఎన్నో కష్టాలు రాశాడు. రజియా రెండు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడే వాళ్ళ నాన్న చనిపోయారు. రజియా వాళ్ళమ్మ వయసులో ఉంది. ఆమెకు పెళ్లి జరిగి కేవలం నాలుగు సంవత్సరాలే అయ్యింది. వాళ్ళ అత్తయ్య వాళ్ళు తను ఒక దురదృష్టవంతురాలని ముద్ర వేసి ఇంటి నుంచి గెంటేశారు. ఆమె వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ ఇంటికి వచ్చింది. కానీ ఆమె అన్నయ్య వాళ్ళు ఆమెకు అక్కడ చోటు ఇవ్వలేదు. గతిలేని పరిస్థితులలో తన కూతురితో బాడుగ ఇంట్లో ఉండవలసి వచ్చింది. తనకు తెలిసిన కుట్టు పనితో తన జీవితాన్ని కొనసాగిస్తూ బిడ్డను పెంచుకుంటుంది. తన సంతోషాన్నంతా కూతురి ఆనందంతో పూర్తి చేసుకుంటుంది. నాకైతే జీవితంలో సంతోషం అనేది దక్కలేదు. కానీ నా కూతురుకైనా అన్ని కోరికలు తీరుస్తాను.
చాలామంది నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమన్నారు. నాకు ఒక తోడు దొరుకుతుందని, నా బిడ్డకు ఒక తండ్రి వస్తాడు అని అన్నారు. కానీ వచ్చే ఆ వ్యక్తి నా కూతురి తండ్రిగా బాధ్యత తీసుకోకపోతే నేనేం చెయ్యాలి అనే ఉద్దేశంతో ఎందరు ఎన్ని చెప్పినా నేను పెళ్లికి ఒప్పుకోలేదు అని చెప్పేది. రజియా కూతురు పేరు రేష్మి. ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ వాళ్ళు ఎటువంటి తప్పు చేయకుండా నిజాయితీగా బతుకుతూ ఉన్నారు. ఈ కారణంగానే ఊరిలో వాళ్ళందరూ వాళ్ళను ఎంతో గౌరవిస్తున్నారు. రజియా ఇంటికి వెళ్ళి వచ్చాక నమాజ్ చదువుకుందామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. రజియా ఇంటి తలుపులు తట్టిన మరుక్షణం తలుపు తెరుచుకుంది. ఫోన్ చేసినప్పటి నుంచి రజియా తలుపు దగ్గరే ఎదురు చూస్తున్నట్లుంది అనుకున్నాను. ఆమె నా చెయ్యి పట్టుకొని తలుపు వేసి హడావిడిగా తన గదిలోకి తీసుకెళ్ళింది. రజియా ఏమయ్యింది అని అడిగాను. ఆమె వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. నా చెయ్యి పట్టుకొని రేష్మి గదిలోకి తీసుకెళ్ళింది. తనకు ఏమయ్యింది అని అడిగాను. మీరొకసారి ఆమెను చెక్ చేయండి, తను కడుపుతో ఉన్నానని నాకు చెప్పింది అని సమాధానమిచ్చింది. ఈ సమాధానం చెప్పేటప్పుడు రజియా కళ్ళల్లో ఎంతో బాధను నేను చూశాను. ఎలాంటి మాటలు మాట్లాడుతున్నావు నువ్వు? అమ్మాయి చెప్తే నమ్మేస్తావా? తనకేం తెలుసు, చిన్నపిల్ల. తను ఏదో పొరపాటున చెప్పి ఉంటుంది. దాన్ని నిర్ధారించుకోకుండా నువ్వు ఎలా నిర్ణయం తీసుకుంటావు? నువ్వు లేనిపోనివన్నీ ఊహించుకుంటున్నావు అని నేను ఇంకా ఏదో చెప్పబోయేలోపు రజియా ముందు రేష్మిని చెక్ చెయ్యండి అనింది. నేను రజియా నిర్ణయం తప్పని రుజువు చేయటానికి వెంటనే రేష్మిని చెక్ చేశాను. తనను చెక్ చేసిన నాకు నెత్తిమీద పిడుగుపడ్డట్టు అయ్యింది. ఆమె నిజంగానే గర్భం దాల్చింది. నేను ఆశ్చర్యంగా అమ్మాయి వైపు చూస్తూ, ఏంటి ఇదంతా? ఇది ఎలా సాధ్యం? రజియా వెక్కి వెక్కి ఏడుస్తూ, ఇప్పుడు చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఏం చెబుతుందో. మీకు ఈ విషయం చెప్పటానికి నేను ఎంతో చింతిస్తున్నాను. తను నిజంగానే గర్భం దాల్చింది. నేను రేష్మా తలపై చెయ్యి పెట్టి, నీపై ఎవరు ఈ దుర్మార్గం చేశారు అని అడిగాను. ఆమె నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ, నాపై ఎవ్వరూ దుర్మార్గం చెయ్యలేదు. నాకు షాక్ ఇచ్చినట్టు అనిపించింది. మరి ఇది నీకు తెలియకుండా జరిగిందా అన్నాను. అవును అని తను తల ఊపింది. నా అంగీకారంతో ఏమీ జరగలేదు. నాపై ఎవరూ దుర్మార్గం చెయ్యలేదు. మరి నీకెలా తెలుసు నువ్వు గర్భం దాల్చావని? నేను కలలో చూశాను. ఒక మహిళ నాతో చెబుతుంది నువ్వు గర్భం దాల్చావు అని. నేను అదే విషయాన్ని అమ్మతో చెప్పాను. నేను రజియా వైపు చూశాను. గత కొంతకాలంగా రేష్మి ఆరోగ్యం బాగోలేదు. ఒకసారి జ్వరంకు టాబ్లెట్ వేస్తే ఇంకోసారి వామిటింగ్ కాకుండా టాబ్లెట్ అడుగుతుంది. ఈరోజు ఉదయం నా కడుపులో పిల్లవాడు ఉన్నాడు అనింది. ఎవరైనా ఇంత పెద్ద విషయాన్ని అలా చెప్పరు కదా, అందుకే నేను నిన్ను పిలిచాను. రజియా రేష్మి వైపు చూస్తూ తన బాధని కోపాన్ని తనలో దిగమింగుకొని రేష్మి భుజాలను పట్టుకొని, ఈ పిల్లవాడు నీ కడుపులో ఎలా వచ్చాడు? రేష్మి తన భుజాలను విదిలించుకొని, అమ్మా, నాకొచ్చిన కల గురించి నేను నీకు చెప్పాను కదా, దాన్ని పట్టుకొని నువ్వు నా వెనకాలే పడిపోయావు. ఈ మాట విని రజియా కోపంతో రగిలిపోయి రేష్మి ముఖంపై గట్టిగా చెంపదెబ్బ కొట్టింది. పనికి మాలిన మాటలు మాట్లాడడం ఆపి నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. అంతలో రజియా వాళ్ళమ్మ ముందుకు వచ్చి రేష్మిని గట్టిగా కౌగిలించుకుంది. రేష్మి, నాకు చెప్పు అసలు విషయం ఏంటో అనింది. రేష్మి ఏం చెప్పకుండా మౌనంగా ఏడుస్తూ ఉంది. రజియా నా దగ్గరికి వచ్చి చేతులు జోడించి, నేను మా అమ్మ ఎన్నో సంవత్సరాల నుంచి మా మర్యాదలను కాపాడుకుంటూ వస్తున్నాము. ఎప్పుడు చిన్న తప్పు కూడా చెయ్యలేదు. మా శక్తి కొలది మేము చేసుకుంటున్నాము, తింటున్నాము. నా కూతురిపై ఎవరు దౌర్జన్యం చేశారో నాకు తెలియదు. నువ్వు దయచేసి ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పొద్దు. నీకెప్పుడైతే నేను ఫోన్ చేస్తానో అప్పుడు నువ్వు వచ్చి సమస్యను విను చాలు. నేను సరే అని తల ఊపాను. నేను వాళ్ళ ఇంటి నుంచి బయటికి వచ్చి నా ఇంటికి వచ్చేశాను. నమాజ్ చదువుకున్నాను. నా కళ్ళ ముందు రేష్మి ముఖం కనబడుతుంది. తను చాలా చిన్న వయసు అమ్మాయి. తనతో ఏం జరిగిందో తెలియటం లేదు అని తలుచుకుంటే నా కంటి నుంచి కన్నీరు కారాయి. ఓ దేవుడా, ఆ అమ్మాయిని రక్షించు, వాళ్ళ పరువు పోకుండా కాపాడు అని వేడుకున్నాను. నేను రోజంతా ఊర్లో నా ఉద్యోగ ధర్మం నిర్వర్తిస్తుంటాను. ఊర్లో కడుపుతో ఉండే ఆడవాళ్ల ఇళ్లకు వెళ్ళి వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో చెక్ చేసి వాళ్లకు మందులు ఇచ్చి వాళ్ళకు అవసరమైతే మాలిష్ చేసి ఎంత బిజీగా ఉన్నా రేష్మిని మాత్రం మరవలేకపోతున్నాను. పనిలో భాగంగా కడుపుతో ఉన్న జమీలా అనే మహిళ ఇంటికి వెళ్ళాను. రండి అయేషా గారు, మీకోసమే చూస్తున్నాను. ఈ మధ్య నా ఆరోగ్యం బాగుండట్లేదు అనింది. మీరేమీ దిగులు చెందొద్దు, ఆ దేవుడు నీకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు అన్నాను. అప్పుడు ఆమె తన కూతురితో, నువ్వు రేష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి తనతో ఆడుకో అని చెప్పింది. ఆ అమ్మాయి వెళ్ళను అని తల ఊపి, నేను వెళ్ళను, ఈ మధ్య రేష్మి ఎవ్వరితో సరిగ్గా మాట్లాడటం లేదు. తనని అడిగితే నా ఆరోగ్యం బాగోలేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయంటుంది. ఒక్కొక్కసారి నా మనసు బాగోలేదు అంటుంది. నేను ఆశ్చర్యపోయి ఆ అమ్మాయిని నా దగ్గరికి వచ్చి కూర్చోమన్నాను. తను అలాగే వచ్చి కూర్చుంది. రేష్మి నీతో ఎందుకు మాట్లాడదు? తను నిన్ను ఇష్టపడటం లేదా? లేక తను ఇంకెవరినైనా మంచి స్నేహితులను జత చేసుకుందా? లేదు పెద్దమ్మ, తను ఏ కొత్త స్నేహాలు కూడా చేసుకోలేదు. తను ఏదో విచిత్రంగా తయారయ్యింది. ఎవ్వరితో సరిగ్గా మాట్లాడట్లేదు. ఇంతకుముందు నేను చాలా ఎక్కువగా తన ఇంటికి వెళ్ళేదాన్ని, కానీ ఈ మధ్య తన ఆరోగ్యం బాగుండట్లేదు. అందుకే నేను తన ఇంటికి వెళ్ళటమే ఆపేశాను. ఇవి కాకుండా తనలో ఇంకా ఏవైనా మార్పులు గమనించావా అని అడిగాను. లేదు, ఇంకేమీ లేదు అని సమాధానం ఇచ్చింది ఆ అమ్మాయి. సరే, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకో అన్నాను. అప్పుడు జమీలా, రేష్మి చాలా మంచి అమ్మాయి, అందుకే నేను నా కూతుర్ని తనతో ఆడుకోమని వాళ్ళ ఇంటికి పంపిస్తాను.
వాళ్ళ అమ్మమ్మ మరియు వాళ్ళ అమ్మ ఎంతో పరువు ప్రతిష్టలున్న వాళ్ళు. వాళ్ళు చిన్న వయసులో విధవరాళ్ళైనా ఇంకెవ్వరినీ తమ జోలికి రాకుండా, తమ వైపు వేలెత్తి చూపించకుండగా ఎంతో పరువుతో నిష్ఠతో ఉన్నారు. పొరపాటుగా ఎవరికైనా వాళ్ళతో గొడవ అయినా కూడా వీళ్ళను ఎంతో గౌరవిస్తారు. నేను అవునని తల ఊపాను. నువ్వంతా నిజమే చెబుతున్నావని జమీలాను చెక్ చేసి నేను ఇంటికి వచ్చేశాను. ఇంటికి వచ్చిన మరుక్షణం నాకు రజియా ఫోన్ వచ్చింది. వెంటనే ఇంటికి రండి అని చెప్పింది. అంతా బాగున్నారు కదా అని అడిగాను. రజియా బాధతో కూడిన స్వరంతో, నీకంతా తెలుసు, అయినా కూడా అంతా బాగున్నారా అని అడుగుతున్నావు, ఎక్కడుంది సంతోషం అనింది. నువ్వు బాధపడొద్దు, నేను వస్తున్నాను అని చెప్పి నేను బయలుదేరి వెళ్ళాను. నేను వెంటనే తన ఇంటికి వెళ్ళాను. రజియా నన్ను రష్మి గదిలోకి తీసుకెళ్ళింది. అడుగు, ఈ బిడ్డ ఎవరిదో అనింది. సరే అడుగుతాను అని రేష్మి చెయ్యి పట్టుకొని, రేష్మి, ఏం జరిగిందో మాకు చెప్పు. నీకు ఏ ఇబ్బంది లేకుండగా నేను చూసుకుంటాను. నిన్ను ఎవరూ ఏమీ అనరు. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు? ఆంటీ, నాకు తెలిసి ఉంటే నేనే అమ్మకు చెప్పేదాన్ని కదా, లేకపోతే అమ్మమ్మకైనా చెప్పేదాన్ని. నేనెందుకు దాస్తాను? అంటే నీకు ఆ వ్యక్తి పేరు తెలీదా? రేష్మి ఎవరిది అని అడిగింది. నీ కడుపులో ఉన్న బిడ్డ తండ్రి అన్నాను. రేష్మికి కోపం పెరిగింది. నేనెన్నిసార్లు చెప్పాలి? ఈ పిల్లవాడికి తండ్రి ఎవ్వరూ లేరు. నాకు ఏ అబ్బాయి తెలియదు. నాకు ఆరోగ్యం బాగోలేదు. నాకు కలలో కూడా వచ్చింది నేను తల్లిని కాబోతున్నానని. ఇదే విషయం అమ్మకు చెప్పాను. అందరూ కలిసి నా ప్రాణం తీస్తున్నారు. అసలు ఎవ్వరితోనూ ఈ విషయం చెప్పకపోయి ఉంటే బాగుండేది. రజియా నా ముందు చేతులు జోడించి, అయేషా గారు, ఏదైనా చేసి మాకు ఈ కష్టం నుంచి బయటపడేయండి. తను ఇంకా చిన్నపిల్ల, మాకు ఎంతో పరువు ప్రతిష్టలున్నాయి. నేను పరువు పోగొట్టుకోదలుచుకోలేదు. ఈ విషయం ఊర్లో తెలిసిపోతే నా కూతురికి ఇక పెళ్లి కాదు, తన పరువు పోతుంది. రజియా, నీకు ఈ విషయం చెప్పటానికి నేనెంతో చింతిస్తున్నాను. రేష్మి కడుపులో పెరుగుతున్న బిడ్డని ఇప్పుడు మనం ఏం చెయ్యలేము. ఎందుకంటే పరిస్థితి చేయి దాటిపోయింది. చాలా ప్రమాదకరమైనది. అమ్మాయి వయసు కూడా చాలా చిన్నది. ఇంకో విషయం ఏంటంటే ఇంకో రెండు మూడు నెలలలో ఆ బిడ్డ బయటికి వచ్చేస్తుంది. ఈ విషయం విని రజియా గోడకి తల బాదుకుంది. నేనెంతటి దుర్మార్గురాల్ని! నేను తనని ఎందుకు చూసుకోలేకపోయాను? తన కడుపులో గత ఆరు నెలలుగా ఒక బిడ్డ ఉంది. కనీసం ఈ విషయం కూడా నాకు తెలియకుండా పోయింది. నేను ఎలాంటి తల్లిని? నాకు జీవించే హక్కు లేదు. రజియా వాళ్ళ అమ్మ వైపు చూస్తూ, అమ్మా, నేనైతే చూసుకోలేదు, కనీసం నువ్వైనా తనపై ధ్యాస ఉంచాలి కదా. రజియా, నువ్వే చెప్పు, దీన్ని మనం ఎలా గుర్తించగలం? ఎలా వస్తుందో మనం ఎలా కనిపెట్టగలం? మన ఇంట్లోకి ఏ పురుషుడు రాలేదు. మనం లేకుండగా రేష్మి ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు. రేష్మి ఎప్పుడు మనతోనే ఉంది.
నాకు వీళ్ళంతా నిజమే చెబుతున్నారనిపించింది. రేష్మి ఏ మగాడి సహకారం లేకుండగా తల్లి అవుతుందా అనిపించింది. ఇది అసాధ్యం. మీకు ఎవరిపైన అయినా అనుమానంగా ఉందా అని అడిగాను. రజియా ఏడుస్తూ, ఇదే కదా మా సమస్య. మాకు ఎవరిపైన కూడా అనుమానం లేదు. నేను నాకు తెలిసి ఎప్పుడూ నా కూతుర్ని ఒంటరిగా బయటికి పంపలేదు. చివరిసారిగా మా ఇంటికి ఒక పురుషుడు వచ్చాడు అంటే అది కూడా నాలుగు సంవత్సరాల క్రితం. మా చిన్నాన్న ఉదయం వచ్చి టీ తాగి వెళ్ళిపోయారు. రజియా నా వైపు చూస్తూ, మగవాడి సహకారం లేకుండగా పిల్లలు పుడతారా అని అడిగింది. ఏంటి రజియా, నువ్వు కూడా చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు? నువ్వు ఇంతవరకు ఎప్పుడైనా విన్నావా? ఎక్కడైనా చూసావా? రేష్మి ఏం చెబుతుందో అదంతా అబద్ధం. తనని గట్టిగా నిలదీసి అడగండి. ఎవరు చేశారో తెలుస్తుంది. అప్పుడే దీనికి ఒక పరిష్కారం కనుక్కోగలం. వాడు మోసగాడైతే వాడికి శిక్షని విధిస్తాం. ప్రేమ వ్యవహారమైతే దీన్ని వేరే రకంగా పరిష్కరిస్తాం. నా మాట విని రేష్మి ఏడుస్తూ, నేనిదంతా కావాలనే చేశాననుకుంటున్నారా? నా గురించి మీకు తెలియదా? నేను ఎటువంటి తప్పు చెయ్యలేదు. నేను ప్రతి ఒక్కటి మీతో పంచుకున్నాను. నేను రేష్మి అమ్మమ్మ వైపు చూస్తూ, చిన్నమ్మ మీరేమంటారు ఈ విషయం పైన అని అడిగాను. ఇక్కడ మా తల్లి కూతుర్లకు కేవలం పరువు మాత్రమే ఉంది. నువ్వు ఎన్నో పరిస్థితులు చూశావు. ఇప్పుడున్న పరిస్థితి కూడా నీ ముందుంది. మేము చిన్న వయసులోనే విధవరాళ్ళయ్యాం. కానీ ఎప్పుడూ తప్పు చేయకుండా పరువు ప్రతిష్టలతో బ్రతికాం. రేష్మి గురించి బయట ఊర్లో ఎవరికైనా తెలిస్తే మా పరువు ప్రతిష్టలు మంటగలిసిపోతాయి. ఈ విషయంపై రేష్మి కోపంతో, అమ్మమ్మ నేనేం తప్పు చేయలేదు. మీ పరువు పోయే పని నేనేం చేయలేదు. ఇవి చెప్పి చెప్పి నేను అలసిపోతున్నాను. నేను అమాయకురాల్ని. నేను ఈ విషయం ఎవరి ముందైనా ఎన్నిసార్లైనా గొంతెత్తి చెప్పగలను. ఏ మగవాడి సహకారం లేకుండగా బిడ్డను కంటున్నాను అని. రేష్మి డెలివరీకి ఇంకా కొద్ది రోజులే ఉంది. ఇప్పుడు తన కడుపు కూడా ముందుకు పెరుగుతుంది. తనను చూస్తే నాకు చాలా బాధేస్తుంది. నేను రజియాతో, రేష్మిని వీలైనంత బయటకు పంపించకుండా చూడు. ఊర్లో ఎవరైనా మహిళలు తనని చూస్తే ఇట్టే గుర్తుపడతారు. ఇక విషయం మన చేయి జారిపోతుంది. రజియా సరే అని తల ఊపింది. నేను మా ఇంటికి వచ్చేశాను. రేష్మి ముఖం నా కళ్ళలో నుంచి పోవటం లేదు. తను ఎంతో అమాయకురాలైన అమ్మాయి. ఎక్కువ మాట్లాడేది కాదు. నేను ఎప్పుడు అటువైపు వెళ్ళినా తన ఆరోగ్యం ఎలా ఉందో కనుక్కుంటూ ఉన్నాను. తను ఇప్పటికీ తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోవటానికి ప్రయత్నిస్తుంది. ఒక్క క్షణం నాకు కూడా తను నిజంగానే నిర్దోషేమో అని అనిపించింది. కానీ నా మనసు దీన్ని ఒప్పుకోవటం లేదు. ఏ స్త్రీ కూడా మగవాడి సహకారం లేకుండా గర్భం దాల్చలేదు. దేవుడిచ్చిన దాన్ని ఎవ్వరూ మార్చలేరు. నేను రజియాతో గట్టిగా చెబుదామనుకున్నాను, బలవంతంగానైనా తన నుంచి నిజం రాబట్టండి అని. నిజం చెప్పాలంటే రేష్మి అంటే నాకు మొదటి నుంచి చాలా ఇష్టం. ఆమెతో కటువుగా మాట్లాడటానికి నా హృదయం ఒప్పుకునేది కాదు.
నేను ఆమె తల్లికి మాత్రమే చెప్పేదాన్ని, నువ్వు కాస్త తనతో స్ట్రిక్ట్గా ఉండమని. నాకు తెలుసు తప్పకుండా ఏదో ఒకరోజు నిజం బయటపడుతుంది. నేను రోజు దేవుణ్ణి ప్రార్థించేదాన్ని. నేను ప్రతిరోజు రజియా ఇంటికి వెళ్ళేదాన్ని. రేష్మి ఎప్పుడు మౌనంగా కూర్చునేది. తనను అడిగినప్పుడు నేను బాగానే ఉన్నాను అని సమాధానం ఇచ్చేది. ఇలాగే రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు రాత్రి నేను గాఢమైన నిద్రలో ఉన్నప్పుడు నా ఫోన్ మోగిన శబ్దం వచ్చింది. రజియా నుంచి కాల్ వచ్చింది. ఏదైనా సమస్య వచ్చిందా అని నేను కంగారు పడిపోయి త్వరగా కాల్ తీసినప్పుడు రజియా ఏడుస్తూ, త్వరగా ఇంటికి రా, రష్మికి ఆరోగ్యం బాగోలేదు, ఇంకా చాలా సమయం ఉంది కదా, ఇంతలో ఏం జరిగింది? దాంతో రజియా నాకేమీ తెలియదు, తను నిద్రపోయి ఉంది. హఠాత్తుగా ఒక్కసారి నిద్రలేచి కడుపు పట్టుకొని ఏడవటం మొదలుపెట్టింది. ఆమె పరిస్థితి చాలా దారుణంగా ఉంది. నా కూతురి వల్ల నేను చాలా ఆందోళన చెందుతున్నాను. తనకు ఏమన్నా అయితే నేను బ్రతకను, చచ్చిపోతాను. నేనిప్పుడే నీ దగ్గరికి వస్తున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేశాను. ఏ దిగులు లేకుండగా మంచం మీద హాయిగా నిద్రపోతున్న నా భర్తను చూశాను. ఒక్కసారి నిద్రలేపి నేను ఇంటి నుంచి బయటికి వెళ్తున్నాను అని చెప్పాలనుకున్నాను. కానీ అతను వంద రకాల ప్రశ్నలు వేస్తాడు. దానికి నేను సమాధానం చెప్పలేను. దీనికన్నా మంచి పని ఏంటంటే ఆయన నిద్ర లేవకముందే నేను తిరిగి రావాలి అనుకున్నాను. నిశ్శబ్దంగా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాను. ఎందుకంటే నేను నా భర్తతో రష్మి గురించి ఏమీ చెప్పలేదు, చెప్పాలని అనుకోలేదు కూడా. ఎందుకంటే నేను ఆమె రహస్యాన్ని నా గుండెలో దాచిపెట్టుకున్నాను. నేను రాత్రి సమయంలో ఇంటి నుంచి బయలుదేరాను. నేను ఆ ఊరి మంత్రసానిని కాబట్టి అక్కడ ఉన్న ప్రజలందరూ నన్ను చాలా గౌరవించేవారు. నేను రజియా ఇంటి దగ్గరికి చేరుకున్నప్పుడు ఆమెకు ఫోన్ చేసి తలుపు తెరవమని చెప్పాను. ఎందుకంటే ఆ సమయంలో నేను తలుపు తట్టి పిలవకూడదు అనుకున్నాను. ఎందుకంటే ఈ సమయంలో రజియా ఇంటికి ఎవరు వచ్చారు అని అప్పుడు ఇరుగు పొరుగు వాళ్ళు అప్రమత్తమవుతారు. మన సమాజంలో ఒక విధవ ఎంత గొప్పదైనా ఆమె వేసే ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. లేకపోతే వాళ్ళని ఎలా దిగజార్చాలో ప్రజలకు బాగా తెలుసు. ఎవ్వరు కూడా ఆలోచించి అర్థం చేసుకొని మాటలు అనరు. రజియా డోర్ తెరిచేసరికి ఆమె ముఖం చూసి నేను షాక్ అయ్యాను. సమస్య మరీ ఎక్కువైందని నాకు అర్థమైంది. తను విపరీతంగా ఏడుస్తుంది, అలాగే వణికిపోతుంది. నేను ఏమీ అడగకముందే రజియా నా చెయ్యి పట్టుకొని నన్ను తన కూతురు గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ రష్మి కడుపు నొప్పితో తల్లడిల్లిపోతుంది. నేను తనని చెక్ చేశాక తెలిసిందేంటంటే బిడ్డ పుట్టటానికి సమయం ఆసన్నమైందని. ఆమెకిప్పుడు ఎనిమిదో నెల. కానీ సమయానికి ముందే ఎందుకు ఆమె పరిస్థితి ఇంతలా దిగజారిపోయిందో నాకు తెలియటం లేదు.
రేష్మా పరిస్థితి చూడగానే నాకు అర్థమైపోయింది. ఈ కేసును నేను చెయ్యలేను. ఎందుకంటే ఆమె చాలా చిన్నది. ఆమె తన బిడ్డకు హాస్పిటల్లో మాత్రమే జన్మనివ్వగలదు. రేష్మి పల్స్ ఇప్పుడు నెమ్మదిగా కొట్టుకుంటుంది. తను బ్రతకదేమో అని అనిపిస్తుంది. నేను రజియా చేయి పట్టుకొని, నీకు పరువు కావాలా లేకపోతే నీ కూతురు కావాలా? నువ్వు డిసైడ్ చేసుకోవాల్సి వస్తే నువ్వు దేన్ని ఎంచుకుంటావు? రజియా ఏడుస్తూ నాకు రేష్మి కావాలి అని చెప్పటంతో తనకు ఇంట్లో పురుడు పోయటం కుదరదు, సిటీలోని పెద్ద హాస్పిటల్కు తీసుకెళ్ళాలి, నువ్వు ఈ పనికి సిద్ధమా అని అడిగాను. సరే అని తల ఊపింది. నేను త్వరగా నా భర్తకు ఫోన్ చేసి మన వ్యాన్ని తీసుకొని త్వరగా రజియా ఇంటికి రండి అని చెప్పాను. నా భర్తకు వ్యానుంది. మాకు ఇల్లు బాగా నడిచేది, కానీ నేను ప్రజలకు సేవ చేయటానికి మంత్రసానిగా పనిచేసేదాన్ని. నా భర్త నా మాట విని, రజియా ఆరోగ్యం బాగానే ఉంది కదా? ఆ బాగుంది, తనకి ఏమీ జరగలేదు, మీరు త్వరగా రండి అని చెప్పటంతో రజియా నా వైపు చూసి, మీ అమ్మాయికి ఏమైందని ఇక్కడ ఉండేవాళ్ళు నన్ను అడిగితే వాళ్ళకు ఏమని సమాధానం ఇవ్వాలి? అప్పుడు నేను తనకు అపెంటైటిస్ వల్ల నొప్పి వచ్చింది, రష్మికు అపెంటైటిస్ ఆపరేషన్ చేయించబోతున్నామని చెప్పు. నేను ఈ ఊరి మంత్రసానిని కాబట్టి నేనేమి చెప్పినా ఇక్కడ ప్రజలు నమ్ముతారు. రజియా సరే అని తల ఊపింది. కొంత సమయంలోనే నా భర్త కూడా రజియా ఇంటి దగ్గరికి వచ్చాడు. నేను రజియా కలిసి రష్మిని బండ్లో ఎక్కించాం. ఇది చాలా కష్టమైన సమయం. రజియా తన కూతుర్ని ఎలా చూసుకుంటుంది? ఆమె చాలా భయపడుతుంది. అటువంటి పరిస్థితులలో నేనే రజియాను మరియు రేష్మిని చూసుకోవాల్సి వచ్చింది. సిటీలో నాకు ఒక స్నేహితురాలుంది. తను నర్సు. ఏదైనా ఇలాంటి పెద్ద కేసులు వచ్చినప్పుడల్లా నేను ఆమెకు ఫోన్ చేసి, నేను కేసులు తెస్తున్నాను, నువ్వు డాక్టర్కి చెప్పు అని చెప్పేదాన్ని. ఈరోజు కూడా నేను ఆమెకు ఫోన్ చేశాను. కానీ పని పూర్తవటంతో అప్పటికే డాక్టర్ ఇంటికి వెళ్ళిపోయిందని చెప్పింది. అయితే నీ కోసం డాక్టర్ని మళ్ళీ హాస్పిటల్కి పిలిపిస్తాను అని చెప్పింది. ఈ డాక్టర్ నా కూతురి ప్రాణాలైతే కాపాడుతుంది కదా అని ఏడుస్తుంది. నేను ఆమెను ఓదారుస్తూ, అవునవును, ఖచ్చితంగా తను కాపాడుతుంది, నువ్వు ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? తను ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తుంది. తను లండన్లో డాక్టర్ పూర్తి చేసింది. ఆమె చాలా సమర్థురాలు. చావు అంచుల దాకా వెళ్ళిన వారిని కూడా వెనక్కి తీసుకొస్తుంది. మేము హాస్పిటల్కి చేరుకోగానే రేష్మాను ఎమర్జెన్సీకి తీసుకెళ్లారు. అమ్మాయికి ఆపరేషన్ చేయాల్సి వస్తుందని డాక్టర్ చెప్పారు. రజియా కాగితాలపై సంతకం చేసింది. రేష్మి హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్లో ఉంది. బయట మేం ముగ్గురం జీవన్ మరణంలో పోరాడుతున్నాం. కానీ ఆ దేవుడి దయతో ఈ కష్టకాలం కూడా గడిచిపోయింది.
పూర్తి మూడు గంటల తర్వాత డాక్టర్ ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చారు. ఆమెతో ఒక నర్స్ కూడా ఉంది. ఆమె చేతిలో చనిపోయిన ఒక ఆడ శిశువు ఉంది. మేము బిడ్డనైతే రక్షించలేకపోయాం, కానీ తల్లి ప్రాణం కాపాడగలిగాము. ఈ విషయం విని రజియా బోరున విలపిస్తూ, దేవుడా, నా కూతుర్ని కాపాడినందుకు నీకు ధన్యవాదాలు. మందుల ప్రభావంతో రేష్మ ఇంకా స్పృహలోకి రాలేదు. అందుకే ఆమె వద్దకు వెళ్ళటానికి అనుమతించలేదు. డాక్టర్ అడగటం ప్రారంభించింది. ఇంతకు ఈ అమ్మాయి తల్లి ఎవరు అనటంతో రజియా ముందుకు వచ్చింది. నువ్వు ఒక్కసారి నా రూమ్కి రా అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయింది. రజియా నా చెయ్యి పట్టుకొని నువ్వు కూడా నాతో రా అంది. డాక్టర్ గారు నిన్ను మాత్రమే పిలిచారు. బహుశా తను నీతో ఏదైనా రహస్యం మాట్లాడాలనుకుంటుందేమో, కాబట్టి నువ్వే ఒంటరిగా వెళ్ళటం మంచిది. లేదు అన్నట్టుగా తల ఊపింది రజియా. నేను మీ దగ్గర ఏమీ దాచలేదు. ఈ కష్టకాలంలో నువ్వు నాకు సహాయం చేసిన తీరు నేను ఎప్పటికీ మర్చిపోలేను. కాబట్టి నువ్వు నాతో రా అంటూ ఇద్దరం కలిసి డాక్టర్ గదిలోకి వెళ్ళాం. డాక్టర్ చాలా కోపంగా కనిపిస్తుంది. నీ కూతురు వయసెంత అని డాక్టర్ అడిగినప్పుడు రజియా తల దించుకొని పద్నాలుగు సంవత్సరాలు అని చెప్పింది. పద్నాలుగేళ్ల అమ్మాయి గర్భవతి కావటం ఎలా సాధ్యమవుతుంది? మీరు తనకి పెళ్లి చేశారా? రజియా ఏడవటం మొదలుపెట్టి, లేదు, నా కుమార్తెకింకా వివాహం కాలేదు. గత కొన్ని నెలలుగా ఆమె ఆరోగ్యం బాగోలేదు. నేను కూడా మా ఊర్లో ఉండే ఆసుపత్రిలో నుండి ఆమెకు మందులు తీసుకుంటున్నాను. కానీ ఆమె ఆరోగ్యం మెరుగుపడటం లేదు. ఇలాగే చాలా నెలలు గడిచిపోయాయి. ఒకరోజు నా కూతురు తను గర్భవతి అని చెప్పింది. ఈ వార్త విని నేను కుప్పకూలిపోయాను. నేను నిర్ధారించుకోవటానికి అయేషాని పిలిచాను. ఆ అమ్మాయి ఏదైతే చెబుతుందో అదంతా నిజమే అని తను చెప్పింది. నేను నా కూతురికి చాలాసార్లు అడిగాను, ఆ బిడ్డకు తండ్రి ఎవరు అని. అయితే తను ఏ మగాడు లేకుండగా నేను గర్భవతినయ్యాను. ఈ మొత్తం కథలో నా తప్పేమీ లేదని, నాపై ఎవ్వరూ అఘాయిత్యం చెయ్యలేదని చెబుతుంది. నా కూతుర్ని చాలాసార్లు అడిగాను, కానీ తను ఒప్పుకోలేదు. ఇప్పుడు నిజమేంటో మీరే చెప్పాలి. నిజంగా నా కూతురు ఏ మగవాడి ప్రమేయం లేకుండా గర్భం దాల్చిందా? కాదు అని డాక్టర్ తల ఊపి, ఈ అమ్మాయి ఖచ్చితంగా చాలాసార్లు అఘాయిత్యానికి గురయ్యింది. అప్పుడు తను గర్భం దాల్చింది. ఈ వార్త విన్న వెంటనే రజియా వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఇది నాకు చాలా అవమానం. నేను చెడ్డ తల్లిని. నా కూతురు మీద జులుం జరుగుతుంటే నాకేమీ తెలియలేదు. అప్పుడు రజియా తల్లి డాక్టర్ గది తలుపు తెరిచి లోపలికి ప్రవేశించింది. ఆమె రజియా ముందు చేతులు జోడించి, తల్లి, దయచేసి నన్ను క్షమించు. జరిగిన విషయం నీకు తెలియదు. అయినా నీకిదంతా ఎలా తెలుస్తుంది? నా మీద నీకున్న గుడ్డి నమ్మకంతో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నీ కూతుర్ని నా దగ్గర వదిలేసి వెళ్ళేదానివి. కానీ నేను నీ నమ్మకాన్ని చంపేశాను. నేను నీ కూతురు జీవితాన్ని నాశనం చేశాను. వీటన్నిటి వెనక నేనున్నాను. ఈ మాట విని రజియా కుర్చీలో నుంచి లేచి, అమ్మా, ఏం చెబుతున్నావు?
అప్పుడు రజియా తల్లి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. నువ్వు నా ఇంట్లో పుట్టినప్పుడు కొంతకాలానికి మీ నాన్న చనిపోయారు. అప్పుడు రేష్మి మీ ఇంట్లో పుట్టినప్పుడు ఆమె తండ్రి చనిపోయాడు. అప్పుడు నాకేమనిపించిందంటే, మనకు ఎవరైతే మొదటి సంతానంగా పుడతారో వాళ్ళు మనకు ఆనందాన్ని తీసుకురారు, దుఃఖాన్ని కష్టాలను తెస్తారు. అన్యం పుణ్యం ఎరగని రేష్మి తన జీవితంలో కూడా నువ్వు నేను ఏదైతే దుఃఖాన్ని బాధల్ని చూశామో ఆ బాధలను తను తన జీవితంలో ఎదుర్కోకూడదని కోరుకున్నాను. అయితే ఆమె తన మొదటి బిడ్డకు జన్మనిస్తే ఆమె భర్త కూడా చనిపోతాడు. అయినా నేను దాన్ని ఎలా జరగనిస్తాను? అందుకే రేష్మికు వివాహం చేసి నీతో రహస్యంగా దాచి ఉంచాలని ఆలోచించాను. ఆమె బిడ్డకు జన్మనిచ్చినప్పుడు నేను ఆ బిడ్డను పెంచాలి అని అనుకున్నాను. ఆ తర్వాత రేష్మికు విడాకులు ఇవ్వమని అతని భర్తకు చెబుతాను. అప్పుడు రేష్మి కేవలం విడాకుల బాధ మాత్రమే అనుభవిస్తుంది. తను పెద్దయ్యాక మళ్ళీ తనకు వివాహం చేస్తే ఆమె ఇంట్లో పుట్టిన బిడ్డ మొదటి బిడ్డ అవ్వదు, తను రెండవ బిడ్డ అవుతుంది. ఈ విధంగా ఆమె భర్త సురక్షితంగా ఉంటాడు. ఎందుకంటే మనకు మొదటి బిడ్డ అచ్చు రావటం లేదు. మన ప్రాంతానికి చెందిన ఆర్మన్ అనే వ్యక్తితో రేష్మా పెళ్లి చేశాను. నువ్వు లేనప్పుడు చూసి అతన్ని రెండు మూడు సార్లు ఇంటికి పిలిపించాను. రేష్మా గర్భవతి అని తెలియగానే నేను ఆ అబ్బాయిని పిలిపించి, నువ్వు రేష్మాకు విడాకులివ్వు, లేకుంటే నువ్వు రహస్యంగా పెళ్లి చేసుకున్న విషయం మీ ఇంట్లో వాళ్లకు చెప్పేస్తాను అనటంతో ఆ అబ్బాయి భయపడిపోయి విడాకులిచ్చేశాడు. ఈ విషయాలన్నీ విని నేను ఆశ్చర్యపోయాను. నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. రజియా ఏడుస్తూ, అమ్మా, నా కూతురితో ఎందుకింత దారుణంగా వ్యవహరించావు? నువ్వు నా కూతురి బాల్యాన్ని చిదిమేశావు. డాక్టర్ కూడా రజియా తల్లిని నిందించింది. మీ యొక్క తొందరపాటు అనాగరిక చర్య పిల్లల మరణానికి దారి తీయవచ్చు. కొన్ని రోజులు రేష్మాకు ట్రీట్మెంట్ కొనసాగింది. తిరిగి గ్రామానికి తీసుకొని వచ్చాం. తను కూడా చేతులు జోడించి తన తల్లికి క్షమాపణలు చెప్పింది. ఈ రోజు తర్వాత నేనెప్పుడూ నీతో అబద్ధం చెప్పను. కొన్ని రోజుల తర్వాత ఆమె మళ్ళీ పాఠశాలకు వెళ్ళటం ప్రారంభించింది. ఆమె గర్భవతి అయిన విషయం గ్రామంలో ఎవ్వరికీ తెలియదు. ఆ రోజులు తలుచుకుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. రజియా తల్లి మంచి పని చేస్తున్నాను అనే ఆలోచనతో రేష్మికు తీరని అన్యాయం చేసింది. ఈ కథలో ఎవరు ఎక్కువగా తప్పు చేశారో చెప్పండి. రేష్మానా, రజియా తల్లినా, లేకపోతే రజియానా? దయచేసి నాకు కామెంట్లో చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.